ఇప్పుడు వచ్చి మీటింగ్ పెట్టే ఉద్దేశం ఏమంటే, సో సీసీ కెమెరాలు చెప్తానే బిగించినారు, అవి వర్కింగ్ కండిషన్ లేక లేవని చెప్పేసి కొంత కంప్లైంట్ వచ్చింది. ఉండింటే రాత్రి ఏదో పెట్రోల్ ఎవరు ఎవరు బైకులు ఎన్ని బైకులు తీసినారే?
రెండు బైకులు సార్. ఒకటి మా మా బండి,
ఏడ పెట్టినావు నువ్వు?
మన పాస్టర్ సార్ ఇల్లు ఉంది కదా సార్.
ఈ సందులోనే
పాస్టర్ సార్
ఇట్లా పోతుందా బండి?
పోతా సార్.
ఇట్లా పోయి అట్లా తిరుగుతుందా?
ఇట్లా మొదటగా మన బండి ఇల్లే సార్. ముందర ఒకటి, పాస్టర్ సార్ ఇంటి ముందర ఒకటి, ఆడ పక్కన పక్కన ఆటో.
ఒక రెండు బైకులే ఒక రెండు బైకుల్లో మాత్రమే రెండు బైకుల్లో మాత్రమే పోయింది పెట్రోల్ అంటే, బానర్లు వచ్చినాయంటే వాడు చిల్లర దొంగతనం చేసేవాడని అర్థం వస్తుందా? చిల్లర దొంగనే అర్థం అవుతుందా లేదా? ఇప్పుడు మనము ఒకసారి ఆలోచన చేయండి, పెట్రోల్ దొంగతనానికి వేరే ఊరు నుంచి ఈ ఊరికి రావాల్సిన అవసరం లే.
నౌ నైన్ తొమ్మిది ఒకటి పదకొండు
సో మన గ్రామంలో ఏదైనా తాగుడుపోతాడో కొద్దిగా చిల్లర సంబంధించి ఏదైనా వానికి ఏదైనా ఉంటేనే అట్లాంటి ఆలోచనలో వచ్చింటాయి.
జీరో ఒకటి జీరో ఒకటి జీరో ఒకటి
కాబట్టి మీరు
లాస్ట్ మే
ఒకసారి మీ గ్రామం మీ గ్రామంలోనే ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు ఉంటే మాకు చెప్పండి, సీక్రెట్గా చెప్పండి. ఇప్పుడు ఏం బహిరంగంగా చెప్పమని చెప్పండి. నేను మందిలో నేను మాట్లాడేది బహిరంగంగా మాట్లాడతా, ప్రజలకు తెలియాల. ఎస్ఐ వచ్చినాడు, మీటింగ్ పెట్టినాడు, ఇట్లా దొంగల గురించి పట్టిమన్నాడు అని అంటే చేసే వాళ్ళకి రొంత దడ పుడుతుంది. అండ్ మీరు నా పర్సనల్ నెంబర్ ఉంది కదట, గవర్నమెంట్ నెంబర్ ఇక్కడ బా, అది బ్యానర్ కనపడాలి ఆ ఫోటోకి. చేసే వ్యక్తులకి తెలిసిపోతే ఇంకొకసారి దొరుకుతామురా, పట్టుకుంటారు పోలీసు వాళ్ళు అనే విషయానికి అలర్ట్ అవుతాడు, భయపడతాడు, నా ఉద్దేశం. ఓకేనా? అవును, మీరు కూడా సమాచారం ఇవ్వాలా, ఎవడు ఈ మధ్య బాగా తాగుతూ ఉన్నాడు, వాడి పని బాట లేకోకుండా ఇళ్ళ కాడనే ఆడీడ తిరుగుతా కూర్చుంటున్నాడు అనే విషయాన్ని మీరు నాకు చెప్తే ఖచ్చితంగా అలాంటి వారి పట్ల మేము అప్రమత్తంగా ఉండి వాళ్ళని పట్టుకొని కేసు పట్టుకొని వాళ్ళని జైలు పంపించే వారి పట్ల మేము చేస్తాం. ఇప్పుడు రెండు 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 లీటర్ల పెట్రోల్ విలువ ఎంత? రెండు వందల యాభై రూపాయలు, అవునా కదా? బయట కొనుక్కున్నా నూట ఇరవై రూపాయలు దొరుకుతుంది. రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడు నువ్వు ఎంత కష్టపడి కష్టపడితే ఉన్నట్లు పోయి ఎట్లా వస్తే ఐదు వందలు వస్తుంది జేబులోకి.
లాస్ట్ నంబర్ ఇట్లా ఎయిట్ నైన్ ఇట్లా.
ఒక గంట సేపు నువ్వు ఆడు వైరు ఇట్లా తెగిపోయింది బిగించిన ఆయన అంటే నువ్వు అట్లా పోయి అట్లా బిగించి నీదేదో చేస్తే నీకు ఐదు వందల నోటు చేతిలో పడుతున్నారు టౌన్లో, అవునా కదా?
మరీ తిండికి లేక లేని పరిస్థితుల కాలంలో అయితే లేము కదా. ఈయన చూసింటాడు, ఆయన చూసింటాడు, ఈయన అందరూ చూసింటారు. ఆ కాలం పోయింది. తినడానికే పొద్దున్న నుంచి సాయంకాలం వరకు నడుము లింపులు పోయేట్లా పనిచేసిన కాలం అది. కానీ ఇప్పుడు ఊరినే గంట సేపు ఊరినే మనిషి అట్లా పోయేస్తే ఐదు వందలు వస్తుంది.
లేడీస్ ఉన్నారు అన్న, లేడీస్.
పా పా డబ్బుకు కొదవ లేని కాలం ఇది, తిండికి కొదవ లేని కాలం. అర్థమైందా? ఎక్కడైనా మనము అప్పుడు గింజలు దొరకాలంటేనే కష్టంగా ఉండేది. అప్పుడు దొంగతనాలు జరిగేది గింజల కోసం. ఇప్పుడు ఆ కాలం లేదు కదా. తిండికి కరువు లేని కాలము, డబ్బు కరువు లేని కాలం ఇది. పోగొట్టు చేసే చేష్టలేంది ఇట్లాంటి చిల్లర దొంగతనాలు దొరికితే వానికి ఆ విషయం అర్థమవుతుంది. వాడు
చెయ్యి.
వాడి యొక్క చిల్లరతనం అనేది మనము లెక్క కట్టచ్చు, దానికి తగిన మూల్యం కూడా చెల్లించుకుంటాడు. మనం ఏం చేయాలా, ఎట్లా కెమెరాలు ఉన్నాయి, కెమెరాల పనితనము మనం ఉపయోగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు కరెంట్ పీకేసినారా లేకోకుంటే అది ఎట్లా ఏం చేసినారా స్వాములా, ఏం పేరు ఏసేపు?
చేసావు సార్. అది నాకు తెలియదు సార్, రాజస్థాన్ తెలుసు అది అది నాకు.
సరే రేపు పొద్దున్నే అతను నాగరాజ్ అని బల్ల బ్రాహ్మణ కుటుంబ అతను వస్తాడు సీసీ కెమెరాలు పనిచేసేదానికి. వస్తానే ఆయనకు చెప్పి
ఫోన్లో రా వీడు చూరా పోతాడు.
వస్తానే ఆయనకు చెప్పి కొద్దిగా ఏమనేది కని కెమెరా పనితనం చూపించేసి లైవ్లో తీసుకొస్తాను. ఆఫ్ చేయొద్దండి. ఇంకా ఒకవేళ ఏదైనా లోడ్ పడి ఏదైనా ఎగిరిపోతుందంటే అది కూడా చెప్పు, మార్పిస్తాం ఎలక్ట్రీషియన్ పంపించి. ఒడ్డమాన్లో ఎలక్ట్రీషియన్ ఉన్నాడు కదా, అతను ఎవరో తిరుపాలు ఎవరో ఉన్నాడు కదా,
కరెంట్.
కరెంటు మన ఆ మనిషిని పంపించి ఏదో కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే చూపిద్దాం. కానీ ఇవి కెమెరాలు అయితే ఖచ్చితంగా పనిచేయాల. మన ఊరుకున్నది రోడ్డు ఇది ఒకటే, ఎవడన్నా రాని ఇట్లనే పోవాలి, ఇట్లనే రావాలా. ఇది కరెక్ట్ ప్లేస్. కాబట్టి మీరు ఈ కెమెరాలు ఎట్టి పరిస్థితుల్లో ప్రతిరోజు చెక్ చేసుకొని చేయకో పని చేయకోకుంటే నాకు చెప్పాలా. ఈ దొంగతనాలు అనేది జరగకూడదనే ఈ పెట్టినాం. కెమెరాలు పనిచేస్తున్నాయంటే దొంగతనం అనేది జరగదు. అండ్ మీకు మెయిన్ ఉద్దేశం ఏమైనా ఇక్కడ సీసీ కెమెరాసు వాటి పనితీరు అవి ఒక వెయ్యి ఇప్పుడు ఒక.